Hello all, welcome to my YouTube channel Sangeetha Laxman Vlogs. ఈ రోజు వ్లాగ్లో అయితే vinayaka chavithi షాపింగ్ అండ్ అలాగే మేము పూజ ఎలా చేసుకున్నాం అనేది మీతో పాటు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వ్లాగ్ వచ్చేసి last Thursday and Friday shoot చేసిన వ్లాగ్ అనమాట. దాను స్కూల్కి వెళ్ళిపోయాక, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక, అన్నయ్యకి ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి నేను, అన్నయ్య, మమ్మీ ముగ్గురు అయితే షాపింగ్కి స్టార్ట్ అయిపోయాం. నార్మల్గా ఈ టైంలో నేనే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, కానీ నాకు కొంచెం ఇబ్బంది అవుతుందంటే పాపం మా మమ్మీనే వచ్చింది. నేను ఇప్పుడు పూజలు చేయకూడదు కాబట్టి మమ్మీ రాకపోయింటే మేమైతే vinayaka chavithi జరుపుకునే వాళ్ళం కాదు. మమ్మీ ఎలాగో వచ్చింది కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేం ప్రజెంట్ ఉంటున్నది హైదరాబాద్లో నాగోల్ ఏరియాలో. చూసారా, దారి పొడుగునంతా కూడా గణేష్లే ఉన్నాయి. ఈ ఏరియా మొత్తానికి పెద్ద పెద్ద గణేష్ల నుండి చిన్న చిన్న గణేష్ల వరకు అన్నీ కూడా ఇక్కడనే దొరికిపోతాయి. మేమైతే ఇక్కడ ఒక షాప్ దగ్గర ఆగాం. ఆగగానే మాకు ఒక బుజ్జి గణపయ్య నచ్చింది ఇక్కడ.
ఇవన్నీ ఇంటికోసమేనా? పగడి వాళ్ళే. ఓకే.
कार आपका है क्या भाई?
कौन सा?
भाई कितना?
कौन सा 450 हो?
450? कुछ ज्यादा ही बता रहे हो।
वो ले लो 300। मैं यहाँ का लोकल का नहीं है, सोलापुर का है।
ये उठाएंगे।
तो जो भी है, लेकिन इतना ప్రైస్. చూడగానే నాకు మా అన్నయ్యకి ఇద్దరికి ఒక గణపతి బొమ్మ అయితే నచ్చింది. 450 చెప్పారు, తగ్గించమని అడిగితే లాస్ట్కి 320 చేసి ఇచ్చారు. చూడండి మా బుజ్జి బొచ్చ గణపయ్య ఎంత క్యూట్గా ఉన్నారో. గణపతి బొమ్మ షాపింగ్ అయిపోయిన వెంటనే డీమార్ట్కి అయితే వెళ్తున్నాం. ఇదే ఏరియాలో ఉంటుంది. కొన్ని పూజా థింగ్స్ ఏవో కొనాలి అని మమ్మీ అంటేను వెళ్తున్నాం. చూడండి, వర్షానికి రోడ్డు మొత్తం వాటరే అలా నిలిచిపోయిందనమాట. ఫైనల్గా డీమార్ట్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ మా మమ్మీ చూడండి షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. డీమార్ట్లో ఒక దగ్గర vinayaka chavithi పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుంచారు. నేను ఇది ముందు చూడలేదు. ఇక్కడే మంచి మంచి వినాయకుని బొమ్మలు కూడా ఉన్నాయి. ముందు ఇక్కడికి వచ్చి ఉంటే కనుక నేను ఇక్కడనే తీసుకునేదాన్ని. కొంచెం డెకరేషన్ చేద్దామని చెప్పి ఆ బీడ్స్ టైప్లో ఉన్న డెకరేటివ్ ఐటమ్ అయితే తీసుకున్నాం. మిగిలినవన్నీ కూడా చాలా చాలా కాస్ట్లీ ఉండే.
ఈ గణపతి బొమ్మ చూడండి, ఎకో ఫ్రెండ్లీ గణపతి, జస్ట్ 290 రూపీస్కే వస్తుంది. చాలా నచ్చింది నాకైతే. ముందు తీసుకోకుండా ఉండుంటే మాత్రం ఈ బొమ్మనే తీసుకునేదాన్ని. ఫైనల్గా షాపింగ్ అయిపోయి బిల్ వేయించేసాం. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను నేను. ఇది హైలైట్ అసలు. మా మమ్మీ చూడండి, బయటకు వచ్చాం తెలియని ఏరియా అని కూడా లేకుండా నాకు పువ్వులు కావాలని కారు ఆపించేసి బయటకు వెళ్ళి పూలు ఏరుకుంటుంది ప్రశాంతంగా. ఈ రోజు వర్షం ఏం పడలేదు, క్లైమేట్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఈ రోజుకి ఇంతే, ఇంటికి వచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ డే పువ్వులు పండ్లు తీసుకోవడానికి మార్కెట్కి వెళ్ళాం. పూజకు అవసరమైన పత్రి, పూలు, కొన్ని రకాల పండ్లు అయితే తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం.
ఇక్కడ చూడండి, మారేడు పత్రి ఒక కొమ్మ అన్నమాట, చాలా చిన్నది అది కూడా. అది 50 రూపీస్ చెప్తున్నారు. మా మమ్మీ అయితే వెంటనే షాక్ అయింది. నేనైతే ఏముందిలేమ్మా ఈ రోజే కదా వాళ్ళు కూడా అమ్మేది, ఎంత రేటుకైనా వాళ్ళు పండగ చేసుకోవాలిగా అంటే నీకు డబ్బులు విలువ తెలియట్లేదని తిట్టింది నన్ను.
ఇంటికి వచ్చాక కొన్ని బ్లాంకెట్స్ అయితే వాష్ చేసాం. టెర్రస్ పైన అయితే త్వరగా ఆరిపోతాయని చెప్పి మా మమ్మీ మేడ మీదకి వచ్చి మరీ ఆరేసేస్తుంది. ఇంకా నైట్ అయితే పూజకు కావాల్సిన ప్రసాదాలన్నీ నానబెట్టేసాం. ఇంకా క్లీనింగ్ అవన్నీ చేసుకుని వచ్చేసరికి మా సింబా, దాను, మా వారు అయితే ప్రశాంతంగా పడుకున్నారు. వీడు చూడండి నా ప్లేస్ లో పడుకునిపోయాడు. ఇంకా నెక్స్ట్ డే అయితే vinayaka chavithi. లేచి చూసేసరికి మా మమ్మీ పనులన్నీ స్టార్ట్ చేసేసింది. నేను 6:30కి లేచాను, పాపం తను 4కి లేచిందంట. ఇంకా ఉండ్రాలు, ప్రసాదాలు ఇవన్నీ కంప్లీట్ చేసేసి నేను కొద్దిగా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేశాను, చూసి నవ్వొద్దు. ఆ తర్వాత దేవుడి దగ్గర చిన్నగా ప్రసాదాలు అవన్నీ పెట్టేసి పూలు, పత్రి అన్నీ అలంకరించేశాక పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాం. ఇవన్నీ తీసుకున్నాం కానీ vinayaka chavithi వ్రత పుస్తకం తీసుకోవడం మర్చిపోయాం. మా ఆయన ఫోన్లో మంత్రాలు, కథ అన్నీ చదివారు. మా మమ్మీ, మా అన్నయ్య అయితే పూజ చేశారు. అందరం చక్కగా రెడీ అయ్యి అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాం. మా అన్నయ్య చూడండి వైట్ అండ్ వైట్ లో అదిరిపోతున్నాడు.
ఈ ఇయర్ అయితే మా vinayaka chavithi ఇలా జరిగింది. మీరు మీ vinayaka chavithi ని ఎలా జరుపుకున్నారో నాకు ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.